Subscribe to our channel and press the bell icon for the latest updates.
మన ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని లీడర్షిప్ ఎదగడానికి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళు పార్టీ పట్ల పార్టీ అధ్యక్షుని నమ్మి, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం పార్టీ అధ్యక్షుని సిద్ధాంతాలు, పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు కానీ పార్టీ అధ్యక్షుడు శ్రీ Pawan Kalyan గారిని నమ్మి వచ్చే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి అభిప్రాయాలు ఏవైతే ఉంటాయో వారు తెలియజేస్తే పార్టీకి ఇదందరం కలిసి మనం ఉమ్మడిగా ఒక చర్చ అంటే ఒక అభిప్రాయానికి వస్తే దీనికి సంబంధించింది అధ్యక్షుల వారికి మళ్ళీ ఒక వినతి పత్రం ద్వారా ఒకటి తెలియజేయడం జరుగుతుంది. మన అందరి అభిప్రాయాలు ఈ విధంగా ఉన్నాయి, దానికి అనుగుణంగా అని చెప్పేసి ప్రత్యేకించి మనం ఈ మీటింగ్ పెట్టుకోవడానికి కారణము దాని గురించి మీ అందరి అభిప్రాయాలు తీసుకొని దానికి అనుగుణంగా ఎట్లా వెళ్దామని. మొన్న elections ద్వారా ప్రత్యేకించి ఇక్కడ మనం ఒక janasena party తరఫు నుంచి ఒక 7 పార్లమెంట్లో మనం పోటీ చేయడం జరిగింది. బీఎస్పీతో కలిపి ఓవరాల్గా 17కు 12 పోటీ చేయడం జరిగింది. అంటే మనము 7, బీఎస్పీ 5. ఇప్పుడు వివిధ కారణాల వల్ల వాళ్ళు షార్ట్ టైం నోటీస్ వల్ల ఎవరైతే ఇంకా 5 మంది కాంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు రాలేకపోయారు. కానీ వాళ్ళు గిట్ట కొన్ని నేమ్స్ ఆల్రెడీ వారి వారి ఏరియాలో ఎవరైతే కష్టపడి పనిచేసిండ్రో మన elections కు వాళ్ళ నేమ్స్ ఇవ్వడం జరిగింది, పంపించడం జరిగింది. ఇప్పుడు మనం నెక్స్ట్ అనేది మనం ఈ ఏదైతే కూటమి ఉందో బీఎస్పీ కానీ ఈ విషయం వాళ్ళు చెప్తారో దానికి అనుగుణంగా మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేకించి మొన్న elections మేము పోటీ చేసినప్పుడు ఒక పార్టీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ కాకుండా ఒక క్యాండిడేట్గా నేను కొన్ని విషయాలు గమనించడం జరిగింది. ఫస్ట్ అందరూ ప్రతి ఒక్కరు ఏంటంటే elections అనగానే ఇప్పటిదాకా ఏ విధంగా అయితే elections జరుగుతున్నాయో గత అంటే మనం అందరం ఒక 30-40 ఇయర్స్ అంటే ఒక 3 మినిమం అయిన 2-3 జనరల్ elections అందరూ చూసి ఉంటారు. elections అనగానే ఒక మైండ్ సెట్లోకి పోయేసి ఆ విధంగానే అనేది ప్రతి ఒక్క elections అనేది ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు. మొన్న కూడా నేను యాజ్ ఎ క్యాండిడేట్గా సేమ్ ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరిగింది. సరే, అది ఓవర్ నైట్ అవన్నీ చేంజ్ చేయడము అవన్నీ పాసిబిలిటీ అవుతుందా అనేది అంటే అవన్నీ కుదరవు. ఎక్కడ పార్టీ అనేది పుడుతుంది అంటే ఏ పార్టీ అయినా కొత్త పార్టీ బలంగా నిల్చోవాలి అంటే పార్టీ కింద స్థాయి నుంచి పార్టీ ఎప్పుడైతే బలంగా ఉంటుందో పార్టీ నిర్మాణం అనేది అంత బలంగా ఉంటుంది. దానికి ఏదైతే ఆపర్చునిటీ మనకు ఈ లోకల్ బాడీ elections మనకు సర్పంచ్ elections ఏవైతే జరిగినాయో బిఫోర్ మన పార్లమెంట్ elections బిఫోర్ జరిగిపోయినాయి కాబట్టి ఇది MPTC లు ZPTC elections అనేది మనకు చాలా ముఖ్యమైనది.
ఇందులో ప్రత్యేకించి ఏముంటుందంటే వ్యక్తిగతంగా పడే దాని పార్టీ పరంగా కన్నా వ్యక్తిగతంగా పడే ఓటింగ్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.